హాయ్ అండి, చూస్తున్నారు కదా, పెద్ద వెజిటేబుల్స్ ఏమీ లేవండి. అంటే మామూలుగా సొరకాయ ఉందనేసి దాంతోనే చేస్తున్నానండి. సారీ, సొరకాయ కాదండి, బూడిద గుమ్మడికాయ అంటారు కదా, అది లేతకాయ ఉంటే అది చేస్తున్నాను. చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంటే పిల్లలకి గుమ్మడికాయ అంటే తినరు కదా అనేసి నేను సొరకాయతో కొంచెం సాంబార్ పెడుతున్నానని చెప్పాను. అది పప్పుచారు అనొచ్చు, సాంబార్ అనొచ్చు, లేకపోతే పులుసు అనొచ్చు, ఏదైనా పర్వాలేదు. కానీ కొంచెం 2 బెండకాయలు 2 వంకాయలు ఉంటే అవి కూడా యాడ్ చేసేసానండి. అందుకే సాంబార్ అన్నాను. వెజిటేబుల్స్ ఏమీ పెద్దగా లేవు, అయినా టేస్ట్ అయితే బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.